Hey guys, once again welcome back to my channel. So ఈ రోజు అయితే ఈ వీడియోలో most trending and newly launched beautiful Anarkali sets review అయితే షేర్ చేస్తున్నాను. సో పార్టీ వేర్ కైనా ఫెస్టివల్స్ కైనా బెస్ట్ అవుట్ఫిట్స్ అండి. అస్సలు మిస్ చేసుకోకుండా వీడియో ఎండ్ దాకా చూడండి, డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ కుర్తా సెట్ రిసీవ్ చేసుకున్నాక నాకైతే మైండ్ బ్లాక్ అయింది నిజం చెప్పాలంటే, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇది real Spacesilk Anarkali set అన్నమాట. మనకి ఇన్స్టాలో టూ మచ్ కాస్ట్ అయితే ఉందండి, బట్ మీషోలో వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. అది కూడా ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉంది. నేనైతే మెరూన్ కలర్ లో అయితే తీసుకున్నాను. ఇంకా టీల్ బ్లూ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. అసలు ఎంత స్టైలిష్ గా డిజైన్ చేశారో చూస్తున్నారు కదా. మనం కస్టమైజ్ ఎలా చేపించుకుంటామో బొటిక్ లో సేమ్ అలాగే ఉంది. ఎంత బ్యూటిఫుల్ అండ్ షైనీగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. Real Spacesilk Anarkali set అండి, అస్సలు మిస్ కాదు. సో ఇది మనకి డ్యూయల్ షేడ్ లో అయితే వస్తుంది అనమాట. సింగిల్ సెల్లర్ దగ్గర మాత్రమే ఉంది. టీల్ బ్లూ కలర్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది, బట్ ఈ కలర్ అయితే నా దగ్గర లేదు. సో అందుకే ఇదైతే ట్రై చేశానండి. బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కూడా ఎవరికైనా సెట్ అయిపోతుంది అనమాట, ఏ స్కిన్ టోన్ కైనా. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో యోక్ పార్ట్ అంతా కూడా ప్లేన్ ఇచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ వరకు సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ చూసారు కదా, కట్ మోడల్ అయితే ఇచ్చారనమాట. చాలా స్టైలిష్ గా అయితే కస్టమైజ్ చేశారండి. అండ్ ఓవరాల్ డ్రెస్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. ఫ్లేర్ గురించి అస్సలు చెప్పనవసరం లేదండి. నియర్లీ ఫిఫ్టీన్ మీటర్స్ దాకా అయితే వస్తుంది అనమాట. ఎంత హెవీ గేర్ అయితే ఇచ్చారు. అండ్ లైనింగ్ కూడా చాలా క్వాలిటీగా అయితే వచ్చింది. బ్యాక్ అయితే డోరీస్ ప్రొవైడ్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్ గా కస్టమైజ్ చేశారో చూస్తున్నారు కదా. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్ కాస్ట్ అయితే మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ అరౌండ్ అయితే పడింది అనమాట. సో మీరు అనుకోవచ్చు హై కాస్ట్ లో అయితే ఉంది అనుకుంటారేమో, బట్ మనం పెట్టే మనీకి మించిన క్వాలిటీ అయితే వచ్చిందనమాట. వర్త్ అండి. ఇలాంటివి బయట మనకి టూ మచ్ కాస్ట్ లో అయితే ఉంటాయి, బట్ మీషోలో వెరీ రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుందండి. వెంట వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్ అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ రివ్యూ అనేది షేర్ చేశారు. సో ఫేర్వెల్ పార్టీస్ కైనా, బర్త్డేస్ కైనా, నైట్ టైం ఫంక్షన్స్ కి మాత్రం అద్రిపోతుంది. మీరే హైలైట్ అవుతారు, ఎందుకంటే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా షైనీగా ఉంది. మెయిన్లీ దుప్పటా గైస్, ఎంత హెవీగా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రాండ్ గా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ కన్నా చాలా లెందీ అయితే వస్తుంది.
సో
అస్సలు మిస్ కాకండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశాను. చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆల్ కలెక్షన్ లింక్ మీద క్లిక్ చేస్తే మీకైతే వీటికి సిమిలర్ గా ఇంకొన్ని లింక్స్ కూడా యాడ్ చేశాను. సో ఇదైతే మోస్ట్ అండ్ ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ అనార్కలి సెట్ అనమాట. సో ఈ మోడల్ లో మనకి ఇంకా టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నేనైతే పర్పుల్ కలర్ లో అయితే తీసుకున్నాను. ఒక బ్రాండెడ్ కుర్తా సెట్ అనమాట. అసలు మీషోలో ఒక్కొక్క రివ్యూ షేర్ చేస్తుంటే నాకైతే మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట. ఎందుకంటే అదర్ యాప్స్ తో కంపేర్ చేసుకుంటే మీషోలో మనకి బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. కోర్స్ ఒక్కొక్కసారి రాంగ్ ఐటమ్ కూడా రిసీవ్ అవుతుందండి, బట్ మనకి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి సో రిటర్న్ చేసుకోవచ్చు. మన మనీ అయితే రిఫండ్ అయిపోతాయి అనమాట. డౌట్ లేకుండా ఆర్డర్ చేసుకోండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ కుర్తా సెట్ కూడా. ఓవరాల్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ వర్క్ అయితే వస్తాయండి. హ్యాండ్స్ కి కూడా హెవీగా వర్క్ అనేది వస్తుంది అనమాట. సో నెక్ పార్ట్ చూసారు కదా, ఎంత గ్రాండ్ గా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి soft satin with chinon silk fabric అనేది మిక్సింగ్ అయి వచ్చిందండి. చాలా షైనీగా ఉంది అండ్ టూ స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట.
చాలా హెవీ గేర్ అయితే వచ్చిందండి. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్యాక్ డోరీస్ కూడా వస్తాయి. సేమ్ మనం బయట స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే మీ అందరికీ తెలుసు ఎంత కాస్ట్ లో ఉంటుందో. బట్ ఇది నేను ఆర్డర్ చేసినప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ అయితే పడిందండి. ప్రెసెంట్ మనకి జస్ట్ నైన్ ట్వంటీ రూపీస్కి అయితే వస్తుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, ఇంకొంచెం ప్రైస్ డ్రాప్ అవుతుంది. ఇంకా టూ కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ప్రొవైడ్ చేస్తాను. చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. వీటికి సిమిలర్ గా ఇంకొన్ని ప్రొడక్ట్స్ అండ్ శారీస్ లింక్స్ కూడా యాడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో శారీస్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. సో చెక్ చేస్తూ ఉండండి నా ఛానల్ అయితే. అండ్ దుప్పట్టా కూడా చాలా లెందీగా అయితే వస్తుందండి. ఈ కుర్తా సెట్ అయితే my most favourite అనమాట. ఎందుకంటే అంత హెవీగా ఇచ్చేసారండి. హెవీ ఫ్లేర్ అయితే వస్తుందన్నమాట. దట్టు ఇది నేను తీసుకొని ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుందండి. ఇప్పటికీ కలర్ పోలేదు. స్టిచ్చింగ్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉందన్నమాట. నా ఫేవరెట్ అయిపోయింది. అంత హెవీ ఫ్లేర్ అయితే వస్తుందన్నమాట. నియర్లీ మనకి ఎయిటీన్ మీటర్స్ వరకు అయితే ఫ్లేర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇంకా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే బ్యూటిఫుల్ లైట్ షేడ్ లో ఉన్న లక్స్ గ్రీన్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇలాంటి కలర్ డ్రెస్సెస్ అనేవి ఏ స్కిన్ టోన్ వేర్ చేసినా కానీ అద్రిపోతుంది. Mainly classy and elegant look అయితే వస్తుంది అనమాట. చాలా అట్రాక్టివ్ గా అయితే కనిపిస్తారండి. అందుకే నేను ఎక్కువగా లైట్ కలర్స్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఈ మోడల్ లో మనకి మెరూన్ ఉంది, dark green colour and black colour కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసుకున్నప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీ అలా అయితే పడిందండి. ఇప్పుడు మనకి వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. ప్రైస్ కూడా తగ్గింది. అసలు యోక్ పార్ట్ చూసారు కదా, ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో వర్క్ అనేది. రౌండ్ నెక్ అనేది వస్తుంది. సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. అక్కడక్కడ బుటీస్ లాగా మనకి పర్ల్స్ అనేవి స్టిచ్చింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఊడే ఛాన్స్ కూడా లేదు. ఇది మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయన్నమాట. హ్యాండ్స్ కి కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది వస్తుంది. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. అంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. అసలు ఇంత హెవీ ఫ్లేర్ తో వచ్చినా కానీ వెయిటే లేదండి. అంత లైట్ వెయిట్ మెటీరియల్ అనమాట. ఇది ఫెస్టివల్స్ కైనా, వెడ్డింగ్స్ కైనా, లేదా రిసెప్షన్స్ కైనా, పార్టీస్ కైనా చాలా బాగా సెట్ అయిపోతుందండి. మీరే హైలైట్ అవుతారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కలర్ అనమాట. కూడా చాలా ప్రాపర్ గా అయితే ఇచ్చారండి. సో ఇది మనకి టైర్డ్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది అనమాట. అసలు ఫ్లేర్ చూస్తున్నారు కదా, ఎంత హెవీగా ఇచ్చేసారో. లైనింగ్ అయితే ప్యూర్ క్రేప్ అయితే యూస్ చేశారండి. అది కూడా చాలా క్వాలిటీగా అయితే ఇచ్చారనమాట. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. వీటికి రిలేటెడ్ గా ఇంకొన్ని లింక్స్ కూడా యాడ్ చేస్తాను. ప్రైస్ తగ్గినవి అండ్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. సో అన్ని కలిపి ఒకే లింక్ అయితే ఇచ్చానండి. సో ఆ లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటుందండి. సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను, దాని మీద క్లిక్ చేయండి, మీకైతే అన్ని కనిపిస్తాయి. ఇప్పుడు వీడియోలో చూపించిన కలెక్షన్ అన్ని కూడా. సో బ్యాక్ మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో డోరీస్ కూడా చూసారు కదా, మనం బయట ఎలా కస్టమైజ్ చేపించుకుంటామో సేమ్ అలాగే ఉందన్నమాట. స్టిచ్చింగ్ కూడా రౌండ్ నెక్ అయితే వస్తుంది. బ్యాక్ చాలా హెవీ ఫ్లేర్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోకుండా తీసుకోండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది కాబట్టి సో కంపల్సరీ ట్రై చేయండి. ప్రైస్ తగ్గిందనమాట ఇప్పుడైతే. సో ఇదైతే త్రీ పీస్ సెట్ లాగా అయితే వస్తుందండి. ట్రజర్ కూడా మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. అది కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది అండ్ చాలా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారనమాట. డ్రెస్ కి మనకి ఓన్లీ యోక్ పార్ట్ వరకు గ్రాండ్ గా వర్క్ అనేది ఇచ్చేసారు కదండి. మిగిలినంతా ప్లేన్ అయితే ఉంది కదా, బట్ దుపట్టానే హైలైట్ చేశారు. అంత గ్రాండ్ గా ఉంది వర్క్ అనేది.
సో చూసారు కదా, సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. అక్కడక్కడ మనకి దుపట్టా ప్లేన్ లేకుండా బుటీస్ లాగా మనకి పర్ల్స్ అనేవి స్టిచ్చింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, నాకైతే నో వర్డ్స్ అండి. దుపట్టా లెంత్ కూడా నియర్లీ త్రీ మీటర్స్ వరకు అయితే వస్తుంది. వర్క్ ఫినిషింగ్ మాత్రం అద్రిపోయింది. అది కూడా మనకి గోల్డ్ ఇవ్వకుండా సిల్వర్ ఫినిషింగ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో చూసారు కదా, దగ్గ దగ్గ మెరిసిపోతుంది. అందుకే చెప్తున్నాను, పర్టికులర్ గా ఈ కలరే తీసుకోండి. చాలా క్లాసీ అండ్ డీసెంట్ లుక్ అయితే వస్తుందండి. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకొని ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది. సో ఇవి కూడా నేను యూస్ చేశాక రివ్యూ అనేది పోస్ట్ చేస్తున్నాను. సో మనకి ఇవి గుట్ట పూసలు అయితే వస్తాయి. సో జడా కుందన్ ఇయర్ రింగ్స్ అనేవి ఉంటాయి కదండి, సో అవన్నమాట. ఇవి మనకి meeshoలో వెరీ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి. ఇందులో మనకి green with pink ruby stones అనేవి యూస్ చేశారండి. చాలా క్వాలిటీ అయితే వచ్చింది. వైట్ కలర్ రూబీ స్టోన్స్ అనేవి కూడా యూస్ చేశారండి. గోల్డ్ పాలిషింగ్ అయితే వస్తుంది అనమాట. రియల్ గోల్డ్ లాగా అయితే ఉంటాయి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. Just four thirty four twenty rupees అయితే వస్తున్నాయి. శారీస్ మీదకైనా, లెహంగాస్ మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. గ్రాండ్ గా అయితే ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So don't miss, do subscribe for more. Thanks for watching.